పార్టీగా రూపాంతరం చేయడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి పెద్దలు, మా అందరికీ మార్గదర్శకులు మనోహర్ గారికి ముందుగా మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ pawankalyan గారంటే అది ఒక శక్తి. ఆ శక్తి ముందు మధ్యందిన మార్తాండు అంటారు. అంటే మిట్ట మధ్యాహ్నం ఎండ సూర్యుని చూస్తే నడినెత్తి మీద ఉంటుంది, చెండ ప్రచండంగా ఉంటాడు. అటువంటి చెండ ప్రచండమైనటువంటి భానుడు మన pawankalyan అనేటువంటి మాటని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆ వేడిలో ప్రేమ ఉంది, ఆ వేడిలో ఆవేశం ఉంది, ఆ వేడిలో ఆలోచన ఉంది, ఆ వేడిలో ప్రజలకు మంచి చేయాలనేటువంటి తపన ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ pawankalyan గారి నేతృత్వంలో మనందరం కూడా జన సైనికులుగా ముందుకు వెళుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనం అపజయం ఎరుగునటువంటి నాయకులుగా, సైనికులుగా అప్రతిహతంగా ముందుకు వెళతామని చెప్పడానికి ఉదాహరణ ఇవాళ కొంతమూరులో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అత్యంత స్నేహపాత్రులు, ముఖ్యులు, ఉభయ గోదావరి జిల్లాల janasenaparty coordinator Shri తులసి గారికి, కోఆర్డినేటర్లు శ్రీ పెసంగి ఆదినారాయణ గారికి, తలచుకుంటే కొండని పిండి చేయగలడు, తాను ఆలోచిస్తే అద్భుతమైనటువంటి వ్యూహాల్ని రచించగలడు, ఎదుటి వాళ్ళు దొంగ వ్యూహాలు వేస్తే ఆ ఎత్తులకు పై ఎత్తు వేయగలడు. అన్నిటికంటే మించి ప్రజలందరితో నిరంతరం కలిసి ఉండేటువంటి తత్వంతో ఎప్పుడు కూడా అభివృద్ధి పట్ల సరైనటువంటి ఆలోచనతో వెళ్ళేటువంటి వ్యక్తి మరెవరో కాదు, మన చెరుకూరి వెంకటరామారావు గారు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. పండు అక్కడ సింహం వస్తుందని పెట్టాడు, దానికి మీరేం వివరణ ఇవ్వక్కర్లేదు రామారావు గారు. నిజంగానే సింహం లేచింది.
సింహం రేపు రాజకీయాల్లో పంజా విసరబోతుంది. ఆ పంజాలో ఆ కిక్కే వేరబ్బా. రావటం కొంచెం లేటేమో కానీ రావటం మాత్రం పక్కాగా వచ్చి తీరుతారనే విధంగా రామారావు గారు వచ్చారు. రామారావు గారు రావడంతో రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గంలో janasenaparty యొక్క విజయం ఖాయమైందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ pawankalyan గారు చెప్తా ఉన్నారు, మీ అందరికీ తెలుసు, ఒక నాయకుడేమో నన్ను మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి చేయమంటున్నాడు, మరొక నాయకుడు నేను ముఖ్యమంత్రి అవ్వటానికే పాదయాత్ర చేస్తున్నానంటున్నాడు. ఈ రాష్ట్రంలో ఒకే ఒక్క నాయకుడు నేను ముఖ్యమంత్రి అవ్వడానికి కాదు, ప్రజలకి అధికారం తీసుకురావటానికే ప్రజల్లోకి వచ్చారని చెప్తున్నటువంటి ఏకైక నాయకుడు pawankalyan గారు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే ఆయనే చెప్పినట్టుగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే నాయకుడు. అటువంటి నాయకుడే పవర్ స్టార్ pawankalyan గారు అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ మరొక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. ఇవాళ ఈ వేదిక మీద మేము కొన్ని పదవులు చేయబట్టో, అధికారయుతమైన పదవుల్లో ఉండబట్టో, పార్టీ పదవుల్లో ఉండబట్టో ఈ వేదిక మీద మేము కూర్చున్నాం. కానీ మేము ఈ వేదిక మీద కూర్చోవడానికి కానీ, రేపొద్దున janasenaparty అధికారంలోకి రావడానికి కానీ మేము మాత్రం సరిపోము. దానికి ప్రధాన కారకులు మీరు మాత్రమే అనేటువంటి మాటని మేము మనవి చేస్తా ఉన్నాను. ఎవరైతే జన సైనికులు స్టేజ్ ముందు నిలబడ్డారో మీ వల్ల మాత్రమే janasenaparty ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అనేటువంటి మాటని మరొక్కసారి నేను మనవి చేసుకుంటూ ఎక్కువ సమయం తీసుకొని ఇంకా రాబోయే రోజుల్లో ప్రతిరోజు కూడా మీతో మాట్లాడాల్సినటువంటి అవసరం నాకుంది. రోజు మాట్లాడతాను. ఖచ్చితంగా janasenaparty అధికార పీఠం ఎక్కే వరకు మీతో మాట్లాడుతూనే ఉంటామనేటువంటి మాటని మనవి చేస్తూ ఒక్క విషయం మాత్రం చెప్పి ముగిస్తాను. అది నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఎమ్మెల్సీ నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టినప్పటికీ దాంతోపాటు ముఖ్యమైన కార్యక్రమం ముస్లిం మిత్రులందరూ నన్ను అడిగారు, మాకు మా మసీదుకి కొంత ఆదాయాన్ని ఏర్పాటు చేయండి, దీనివల్ల మాకు ఉపయోగపడుతుందంటే నా నిధుల్లోంచి ఆ రోజున వారికి షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవడానికి నిధులు ఇచ్చాం. ఇవాళ ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఎంతగానో ఉపయోగపడుతుందనేటువంటి మాటని ముస్లిం మిత్రులు మనవి చేస్తా ఉన్నారు.
ఆ రోజుల్లో దళిత వర్గాల వారి కోసం, మైనారిటీ వర్గాల వారి కోసం, బీసీ వర్గాల వారి కోసం నా నిధుల్లో అత్యధిక భాగం ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ, అటువంటి ముస్లిమ్స్ ఇవాళ అక్కడ ఉన్నారు. మనందరికీ తెలుసు, 148 మంది కుటుంబాల వారు వారి ఇళ్ళన్నీ కూడా అగ్నికి ఆహుతైతే ఒకసారి కాదు 2 సార్లు అగ్నికి ఆహుతయ్యాయి. 2 సార్లు ఈ 2 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నాయకులు చెప్తానే ఉన్నారు, మీకు మేము పక్కా ఇల్లు కట్టిస్తామని చెప్పి. మొదటిసారి చెప్పారు, లేదు. రెండోసారి మళ్ళీ ఇల్లు కాలనీ, అప్పుడు కూడా లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే 148 మందికి ఇల్లు ఇవ్వాల్సి ఉంటే 122 మందికే ఇస్తామని చెప్పి వేరే వారిని వేరే గ్రామం నుంచి తీసుకొచ్చి ఇందులో కలిపి వాళ్ళకి ఇల్లు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నీతి ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం. జెన్యూన్ గా ఎవరైతే 148 కుటుంబాల వారు మైనారిటీలు ఉన్నారో వారితో పాటు కొంతమంది దళితులు కూడా ఉన్నారు. వారికి చిట్ట చివరి పేదవాడికి కూడా ఖచ్చితంగా ఇల్లు ఇచ్చే వరకు కూడా janasenaparty ఖచ్చితంగా మీ వెనకాల నిలబడి తీరుతుందనేటువంటి మాటని మనం చేస్తా ఉన్నాం. ఈ విషయంలో ప్రభుత్వం కానీ, నాయకులు కానీ, అధికార పార్టీ కానీ దొడ్డిదారిలో కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి ప్రయత్నం చేస్తే అడ్డుకుంటాం, ఎంత దూరమైనా వెళ్తాం, న్యాయం జరిగే వరకు కూడా కృషి చేస్తామనేటువంటి మాటని మరొకసారి మీకు మనవి చేసుకుంటూ, మీ అందరితో కలిసి మలిసి రాబోయే రోజుల్లో స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడానికి janasenaparty నీడలో మీ ముందుకు వస్తామని, తద్వారా రేపు 2019లో జరిగేటువంటి ఎన్నికల్లో జనసేన పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, ఇవాళ అద్భుతంగా నిర్వహించినటువంటి ఈ ర్యాలీ కానివ్వండి, ఈ సభ కానివ్వండి, వీటన్నిటిలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క జన సైనికుడికి కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, నీవు నేను మనం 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 జనం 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 ప్రభంజనంగా janasenaparty వెనకాల వెళదామనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు, గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు, గాజు గ్లాసు గుర్తుకే మన ఓటు. jaijanasena, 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 జై హింద్.